Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్తో గోబీ మంచూరియా అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కదండి గోబీ మంచూరియా అంటే, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సో మనం ఒక్కొక్కసారి తినాలంటే రెస్టారెంట్స్కి వెళ్తుంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ ఎలా చేసుకోవాలో చేసి చూపిపోతున్నాను. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఓకే అండి, ఫస్ట్ కాలీఫ్లవర్ని అయితే తీసుకొని ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మినిమం ఇంత సైజ్ ఉండాలి. దాని కాడలు లేకుండా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఎక్కువ పెట్టారనుకోండి అది కొంచెం ఉడకదు, అందుకే మొత్తం ఇక్కడ కాడైతే తీసుకోవాలి. ఓకే అండి, ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ అయితే వేసాను నేను సరిపడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కాలీఫ్లవర్ని అయితే ఉడికించుకుందాము. ఓకే అండి, వాటర్ అయితే హీట్ అవుతున్నాయి కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ని అయితే వాటర్లో వేద్దాము. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాం కాలీఫ్లవర్ని. ఓకే అండి, 5 మినిట్స్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ని అయితే తీసేసుకుందాం బయటికి. సో మనం తీసుకునే ముందు ఇట్లా వాటర్ అయితే పెట్టుకోండి ఒక బౌల్లో, ఎందుకంటే కాలీఫ్లవర్ అలానే హీట్ ఉందనుకోండి మరీ మెత్తగా అయిపోతుంది, అందుకే వాటర్ వేసుకోండి, చల్ల వాటర్. ఇప్పుడు ఇవైతే ఇందులో వేస్తున్నాను. ఇవి కొంచెం చల్లారాకైతే ఇంకా బయటకు తీసేసుకోండి, అప్పటిదాకైతే ఇట్లే వాటర్లో పెట్టండి. ఓకే అండి, కాలీఫ్లవర్ అయితే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కారం అవైతే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను పెప్పర్ యాడ్ చేస్తున్నాను, ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను సరిపడా. ఇందులోకి మనము కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుందాము. కార్న్ఫ్లోర్ అయితే ఎలా యాడ్ చేసుకోవాలో నేను కొలతలతో అయితే చూపిస్తున్నాను. కార్న్ఫ్లోర్ నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను ఇలా. అండ్ కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే మైదా 1 స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. మైదా 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది డ్రైగా ఉంది కదండి, ఇట్లా ఉన్నప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్కి బాగా అంటుకునేలాగా అయితే కలుపుకోవాలి.
ఓకే అండి, మొత్తం అయితే కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసేద్దాం ఆయిల్లో. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఓకే అండి, ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు గోబీని అయితే ఫ్రై చేసుకుందాము. ఇదైతే మనం మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలండి, మరి హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొంతసేపు, తర్వాత లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. అంటే లోపల నుంచి వేగాలి కదా, సో లో ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. ఇంకా వీటిని తీసేద్దాం. కలర్ అయితే బాగా వచ్చింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం. సో గోబీని అయితే డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద సార్ట్ చేసుకోవడానికి గోబీని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఈ ఆయిల్ అయితే వేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ చేద్దాం. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాము, అదైతే వేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి వెల్లుల్లిని. ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుంది వెల్లుల్లి. ఇవి కొంచెం రెడ్ అయ్యాక ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. కలిపేసుకుందాం అన్నిటిని. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే. సో ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా పిల్లలు తినేటప్పుడైతే వెల్లుల్లి తీసి పాడేయరు, దాంతోపాటు తినేస్తారు. సో ఆనియన్స్ కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి వేసుకోవాలండి, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెనిగర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం soya sauce, tomato ketchup, red chilli sauce and ఫైనల్గా గ్రీన్ చిల్లీ సాస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము.
అన్ని సాసెస్ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా గోబీని, దాన్ని అయితే వేసుకుందాం అందులో. ఇంకా గోబీ అయితే వేసుకున్నాం కదా, అన్నిటినీ బాగా కలిపేసుకుందాం ఇప్పుడు మిక్స్ అయ్యేలాగా. మనకి గోబీ రెడ్ కలర్లో రావాలి అంటే మనము ఫస్ట్ చేసేటప్పుడు కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కలర్ ఏమి యాడ్ చేయలేదు, డైరెక్ట్గానే వేసాను. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కలర్ యాడ్ చేసుకోండి. ఓకే అండి, మొత్తం బాగా కలిసిపోయింది. ఇంకా కొంతసేపు ఇలానే పెట్టేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే అండి, గోబీ ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దామా. చాలా యమ్మీగా ఉందండి. కెచప్లో నంచుకొని తింటుంటే అసలు ఇంకా అదిరిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎక్కువ మసాలాస్ అయితే ఉండవు ఇందులో, సో బాగా తినొచ్చు. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please support me.